mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన వ్యాపారాలు, ఒప్పందాలు, అగ్రిమెంట్లు, లీజులు, లైసెన్సులకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిరీత్యా కొన్ని నూతన బరువు బాధ్యతలను స్వీకరించగలుగుతారు. ఉద్యోగరీత్యా చిన్నపాటి ప్రమోషన్ కావచ్చు, లేదా ఇంక్రిమెంట్ కావచ్చు, చిన్నపాటి గుర్తింపు కూడా మీరు అందుకోగలుగుతారు. ఇప్పటి వరకు ఏదైతే లేదని బాధపడి నిరాశ చెందారో అది రాబోయే రోజుల్లో అందే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఖర్చుల నిమిత్తం మీ అదుపులో లేనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి అయిన వాళ్లతో, జీవిత భాగస్వామితో చర్చించి గొడవలకి నాంది పలకద్దు. మీ సాయి శక్తులారా మీరు చేసే ప్రయత్నం మీరు చెయ్యండి అంత మాత్రమే. ఏదన్నా ఉంటే నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చెయ్యండి, అది ఒకటికి రెండు సార్లు అంత మాత్రమే. ఇంత పెరిగిపోతున్నాయి, నా వల్ల కావట్లేదు అని మీరు చేతులు ఎత్తే తెలుసుకుంటే ఎత్తేసి పక్కన కూర్చోండి. అంతే తప్పించి రోజు వారీగా ఎప్పుడు దొరికితే అప్పుడు ఇతరితర ఖర్చులు ప్రారంభం అవ్వగానే లేదా ఏదైనా శుభకార్య నిమిత్తం ఈ రకమైనటువంటి ప్రపోజల్స్ బయటికి రాగానే మీరిచ్చే సలహాలు కావచ్చు, మీరు చెప్పే ఒపీనియన్స్ కావచ్చు, అవి మీ మీదే వ్యతిరేకత చూపించే ప్రభావం ఉంటుంది, ప్రమాదం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. నాకింత అవుతుంది, నేనింత మాత్రం చేయగలుగుతాను, అంత మాత్రమే. అంతకు మించి ఇంకొక మాట మీరు మాట్లాడద్దు. మీ బడ్జెట్ అతిగా ఉంది, ఇంత ఖర్చు పెట్టనక్కర్లేదు, ఈ రకమైనటువంటి సంభాషణలు కానీ ఈ రకమైనటువంటి ఒపీనియన్స్ కానీ అవతల వాళ్ళకు అవసరం లేదు. ఇది గ్రహించి మెలగండి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ కార్యక్రమాలను చేసుకోగలుగుతారు. అనుకూలమైన మార్పులు కుటుంబ పరంగా రావటం మీ ఆనందానికి, సంతోషానికి కారణమవుతుంది. కుటుంబంలో మరికొంతమంది ఆదాయం పెరగటం, వాళ్లకు ఉద్యోగంలో స్థిరత్వం రావటం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో, నూతన ఒప్పందాలలో, ప్రాజెక్టుల రీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆటంకాలలో ఉండిపోయినటువంటి అగ్రిమెంట్లు, లిటిగేషన్లు మళ్ళీ ఈ రోజున పునర్ప్రారంభమవుతాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని ఘన విజయాలు సాధించగలిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. బిందు వినోద కార్యక్రమాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. మీ శక్తి కొలది కొన్ని విరాళాలను ఇవ్వటము, సహాయం అందించడం అనేది జరుగుతుంది. దాన ధర్మాది కార్యక్రమాలలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. గురువుగా కొంతమందిని స్వీకరించడం అనేది సంభవిస్తుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం జరిపించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. అవకాశం ఉన్న వాళ్ళు వనభోజనాలు చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రత్యేకించి ఈ వనభోజనాలకు వెళ్ళినప్పుడు కార్తీక పురాణము, మార్కండేయ పురాణము చదవగలిగిన, వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ యొక్క కార్తీక మాసంలో దేవుడి మీద మనసు లగ్నమై ఉండగలిగితే అన్ని విధాలుగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ కార్తీక మాసంలో ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్రపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. తదుపరి వృషభ రాశి.